హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి షోల్డర్ జాయింట్ వేసి ఫీట్ ఇలాగ పైపింగ్ వచ్చినప్పుడు ఎలా చేయాలి, ఇక్కడ ఎక్కువ తక్కువ రాకుండా హ్యాండ్స్ వేసే విధానంలో చాలా మందికి రాంగ్ అవుతుంటుంది. హ్యాండ్స్ వేసే విధానం చూద్దాము. మనం ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ కిందికి వేసుకొని సీదా దాని మీద ముందు భాగం ఇలా వేసుకుంటాం కదా, అలాగే వేసుకుందాం. ఈ షోల్డర్ జాయింట్ వేసేటప్పుడు ఇక్కడ చాలా మందికి సూది మీద ఇట్లా పడుతుంటే ఎక్కువ తక్కువ అవుతుంటాయి. అది ఇక్కడ నుంచి వేస్తే అలా అవుతుంది. మనం ఇక్కడ నుంచి వేసుకోవాలి. stitching అనేది సమానం పెట్టుకొని క్రాస్లో షోల్డర్ జారకుండా ఇగో ఇక్కడ వరకు ఉంటే మనం ఇక్కడ క్రాస్ అనేది ఇలా రావాలి. అలాగే ఇక్కడ వచ్చి ఇంతే ఉండి ఇక్కడ క్రాస్ రావాలి. రావడం వల్ల మనకు షోల్డర్ అనేది జారదన్నట్టు. ఇక్కడ నుంచి పెట్టొద్దు, మరి ఇక్కడ నుంచి పెట్టాలి. వెనక అంటే చంక సైడ్ నుంచి ఫీట్ అక్క పెట్టాలి. దానివల్ల మనకు షోల్డర్ అనేది కరెక్ట్గా వస్తుంది. రెండు ఒకదాని పక్కకు ఒకటి. ఎక్కువ తక్కువ వచ్చిందంటే మనకు టెన్షన్ పెట్టేటప్పుడు అది స్లిప్ అయిపోతుంది అన్నట్టు. ఇలాగైతే స్లిప్ కాదు, ఇక రెండు సమానం వస్తాయి. ఇలాగ వచ్చిన తర్వాత రెండు కుట్లు వేసుకున్న తర్వాత చిన్న చిన్న టిప్స్ తోటి మన వీడియో అయితే చూపిస్తున్నాను. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇగో ఇప్పుడు ఏం చేయాలంటే దీన్ని మనం ఇది లేవకుండా ఇలాగా ఒక స్టిచ్ చేసుకోవాలి. ఈ మధ్యలో నుంచే సేమ్గా ఆ షోల్డర్ మన బయటకు కనబడకుండా ఇలాగొకటి ఇలాగ వేసుకోవాలి. ఇలాగ లేవాలన్నట్టు నీట్గా వస్తుంది. రెండుటికి అలాగే వేసుకుందాం కానీ ఇక ముందు భాగము వెనక భాగము మనకు కనబడే విధంగా పెట్టుకొని ఇక్కడ ఎక్కువ తక్కువ వస్తే మాత్రం ఇలా కట్ చేసుకోవాలి. ఇది చేయకపోతే కొత్తగా కుట్టే వాళ్ళకి ఇది ఎక్కువ వచ్చింది అయ్యో ఏం చేయాలని టెన్షన్ పడుతుంటారు. అస్సలు టెన్షన్ పడద్దు. చాలా మందికి తెలియదు, అంటే నేర్చుకునే వాళ్ళకి కొత్త కుట్టే వాళ్ళకి అయ్యో ఏమవుతుందో ఏమో బ్లౌజ్ అది కట్ చేయడం వల్ల ఏమైనా చేంజ్ అవుతుందా అని ఆలోచిస్తారు. అలా ఏం లేదు. ఇప్పుడు హ్యాండ్స్ వేసుకుందాం. మేము హ్యాండ్స్ నేను ఇలా పైపింగ్ రెడీ చేసి పెట్టినప్పుడు కట్ చేయలేను, కట్ చేసుకుందాము. మనకి ఈ వీడియో వచ్చేసి సంక బట్టలు కనబడకుండా ఎలా వేసుకోవాలి. ఇదిగోండి, ఇదే కట్ చేసిన పీసును ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ సైడ్ ఇగో బట్ట పడుతుంది కదా, దీనికి ఎలా వేసుకోవాలి కనబడకుండా. ఇదిగోండి ఇలా ఉంది కదా, ఇలా పెట్టుకోండి. ఫస్ట్ ఇలా స్టిచ్ చేసుకోండి, లైనింగ్ కాకుండా మెయిన్ క్లాత్కే. సీదా మీద వేసుకొని ఇలా స్టిచ్ చేయండి. చిన్న చిన్న పాయింట్స్ అయితే తెలియదు కదా. ఆహా కాలేవు, రేపు ఇస్తా, రేపు అది ఎల్లుండి అయిపోతాయి అయిపోతాయి. ఇలా మీద అనుగుడు కుట్టేసుకోండి. ఇంకా ఇలా వేసుకొని ఇప్పుడు చూడండి కరెక్ట్ సరిపోతుంది. ఏ అతుకు రాని వచ్చినట్టు కూడా కనపడది మనకు. కరెక్ట్గా సెట్ చేసుకొని దీన్ని లైనింగ్ అతకబెట్టినట్టు అలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంత బాగా వచ్చింది. నాలుగు హ్యాండ్స్కి ఈ హ్యాండ్స్ మొత్తం నాలుగుటికి ఇలాగే పీసులు వేసుకుందాం. రెండు చేతులకి ఇలా క్లాత్ అయితే వేసుకున్నాము. అన్నీ నీట్గా రెడీ చేసుకొని మనం ఇప్పుడు హ్యాండ్స్ వేద్దాం. కొంచెం ఎక్కువ ఎక్కువనే ఉంచుకుందాం, ఎందుకంటే అక్కడ ఎంత సరిపోతుందో మనకు తెలియదు కాబట్టి. అనుగుడు కుట్టేసుకోండి, కంపల్సరీ అనుగుడు కుట్టేసుకోవాలి. వేసుకున్న వల్ల ఫినిషింగ్ వస్తుంది అన్నట్టు, నీట్ ఫినిషింగ్. మనకి ఇక్కడ కొంచెం కుందన్స్ లాంటివి ఉన్నాయి, అవి సూది పడకుండా ఇప్పుకోండి, అందుకే టైం పడుతుంది కొంచెం. ప్రతి దగ్గర మళ్ళీ మిషన్ పడ్డది అనుకోండి, మిషన్ రిపేర్ చేయించడానికి ఇప్పుడైతే హాస్పిటల్లో పోతే మనిషి ఫీజు ఎంత ఉందో అట్లా మిషన్ వచ్చి చూస్తే కూడా ఫీజు అంట. మనం చేసిన కష్టం ఒక రోజు కుట్టుకున్నదంతా మిషన్కి అయిపోతుంది. అది కాకుండా చూసుకోవడం ముందే మంచిది అన్నట్టు. అట్లా.
వాళ్ళు ఒట్టిగా వచ్చి చూస్తేనే చేసిన పార్ట్స్కి వేరే మళ్ళీ ఫీజు అన్నట్టు అలాగుంది. ఓకే, ఇప్పుడు దీన్ని ఇలాగా ఉల్టా వేసుకొని సమానంగా మనకి ముందు భాగం లోతు అయితే తీసుకుంటాను నేను, ఫస్ట్ తీసుకోలేదు. ఇగో ఇక్కడ మిడిల్ కచ్చిక నుంచి మిడిల్ పార్ట్ నుంచి one inch one and half inch వదిలేసి ఇక్కడ పక్కల కుట్ల నుంచి వన్ ఇంచ్ వదిలేసి మిడిల్లో హాఫ్ ఇంచ్ పెట్టేసి లోతు ఎలా తీసుకోవాలి, సంకబట్టలు వేసి బ్లౌజ్కి ఎలా జాయింట్ చేసుకోవాలి, మళ్ళీ నా జర్నీ విషయం గురించి మీకు ఇలాగా చెప్తామనుకున్నాను. వర్క్ కదా కొంచెం గట్టిగా వస్తుంది. ఓకే, ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దాం. ముందుది ముందు భాగం లోతు, లోతు అనేది కట్ చేసినాం కదా, ఇది ముందుకు రావాలి ఇలా. ఇది తెలవడము చాలామందికి అర్థం కాకపోతే క్లియర్గా వినండి. సీదా మీద సీదా పెట్టాలి, ఇలా చేతులు ఎలా పెడతామో అలాగా మన వీడియోలో టిప్స్ ఉన్నాయి చాలా. ఇలా పెట్టేసి ఇలా మిడిల్ నుంచి స్టార్ట్ చేసుకోండి. స్టార్ట్ చేసుకొని ఇలా మధ్యలో నుంచి కుట్టుకుంటూ రావాలి. కుట్టుకుంటూ వచ్చి చేతును అనేది ఇలా పైకి లేపి కుడుతూ ఈ కిందికి అనేది రౌండ్గా తిప్పుకోవాలి. లాగొద్దు, లాగడం వల్ల కిందిదైనా పైనదైనా క్రాస్ ఉంటుంది కాబట్టి మనకు ఎక్కువ తక్కువ కావడము, ప్లస్ మళ్ళీ వేసుకున్న తర్వాత కూడా గుంజినట్టు అవుతుంది క్లాత్ అనేది ఇలాగా. ఓకే, మన జర్నీ అయితే చెప్తున్నా కదా, నా జర్నీ వింటున్నారు కదా, వినేవాళ్ళు మళ్ళీ చెప్పలేదు అనుకుంటారని కొంతమందికి బోర్ వస్తుందేమో, కొంచెం మీకోసమే చెప్తున్నా అనుకోండి, ఎందుకంటే చాలా యూజ్ అవుతుందండి. మనం చేయాల్సిన పనులు చాలామంది అనుభవ అనుభవంగా చెప్తారు అనుకోవాలి, ఎందుకంటే నాకు అనుభవం అయింది కదా, మీరు అలా కాకూడదని చెప్తున్నా. ఏదైనా జర్నీ అనుభవపూర్వకంగా చెప్తుంటారు. మళ్ళీ మనం ఇక్కడ నుంచి వేసుకొని సెకండ్ రౌండ్ వేసేసుకుందాం. ఈ చేతి ఇప్పుడు చేతి పట్టుకోవద్దు, బాడీ పట్టుకోవాలి. ఇలా ఎంతసేపు అండి బ్లౌజ్ కుడితే వన్ అవర్, లైనింగ్ అయితే వన్ అవర్, ప్లెయిన్ అయితే హాఫ్ అన్ అవర్. ఇలా ఇంతసేపు అట్లా బ్లౌజ్ కుట్టుకోవచ్చు. మీకు చెప్పుకుంటా కుడతా కాబట్టి కొంచెం మెల్లిగా అవుతుంది. అయినా నేను ఇప్పుడు రోజు ఒక్క బ్లౌజ్ కుట్టలేకపోతున్నా, ఎప్పుడో ఒక రోజు తప్ప రోజు అయితే కుట్టడం అవుతలేదు, ఎందుకంటే బ్యాక్ పెయిన్ వస్తుంది నాకు, చాలా ట్రబుల్ అవుతుంది. మెడ నొప్పి తగ్గింది హోమియోపతి ట్యాబ్లెట్ల వల్ల, కానీ బ్యాక్ పెయిన్ అయితే తగ్గలేదు.
బ్లౌజ్ కుట్టేటప్పుడు మధ్యలో దారం అయిపోతే ఎంత చిరాకు వస్తుందండి, ఇక తప్పదు కదా. దారం అయిపోయింది, మళ్ళీ పెట్టుకున్నా. పెట్టుకున్న తర్వాత ఇక మీకు స్టార్ట్ చేస్తుంది. దారం చుట్టడం వీడియోస్ అన్నీ చూపిస్తే మీకు వీడియోలు ఎంత ఎక్కువ అవుతుంది, ఆ వీడియో చూడడానికి కూడా మీకు ఇంట్రెస్ట్ ఉండదు, బోర్గా ఉంటుంది. ఎవ్ అసలే మన వీడియోలు ముందుకు పోతలేవంటే ఇంకా పోవండి. ప్లీజ్ అండి, చూసే వాళ్ళన్నా మొత్తం చూడండి, కొంచెము అర్థం చేసుకోండి. మీకు టైం ఉన్నప్పుడు కొంచెం సేపు చూస్తే సరిపోతుంది. ఓకే, హ్యాండ్స్ అయితే ఇలా వేసుకోండి. ఇంకా ఇలా హ్యాండ్స్ వేసుకున్న తర్వాత మనకు రెండు హ్యాండ్స్ వేసుకోండి. పక్కల కుట్లు వేసుకునేటప్పుడు చూపిస్తాను. ఎక్కువ తక్కువ వస్తే ఏం చేయాలి. దీనికి మాత్రం ఎక్కువ తక్కువ వస్తే దాటి పెట్టుకోలేము. ఫస్టే ఎక్కువ తక్కువ రాకుండా చూసుకోవాలి. నేను ఇంతకుముందు చెప్పిన టిప్ ముందు వీడియోలో చూపించినాను. ఎక్కువ తక్కువ రాకుండా ఏం చేస్తే మనకి ప్రిన్స్ కట్ అనేది రాకుండా ఉంటుందని. ఎక్కువ తక్కువ ఇలాగ ఫీట్ ఎక్కడుందో అక్కడ సైడ్ అనుకొని మనం ఇలాగ stitching స్టార్ట్ చేసుకోవాలి. చేతిని ఇలా పైకి లేపి, అదండి నా జర్నీ. ఇంకా మా చెల్లె ఊర్లో డబ్బులు ఇచ్చి నేర్పించింది, ఆ జర్నీ గురించి చెప్పినాము మన వీడియోలో ఉంది. ఇంకా నా జర్నీ గురించి చెప్పినాను. చాలా అంటే చాలా కష్టాలు పడ్డామండి పిల్లల స్కూల్కి వెళ్ళడానికి వెళ్ళి వచ్చే వరకు తొమ్మిది అవుతుండే. వాళ్ళు రాగానే ఐదు గంటలకు నాలుగు రాగానే ట్యూషన్ పంపించి మళ్ళీ వెళ్ళేదాన్ని. కొంచెం మా అత్తమ్మ కూడా సపోర్ట్ చేసేది, ఇంటి దగ్గర పిల్లలను చూసుకోవడం, రాత్రి వచ్చే వరకల్లా తినబెట్టి పడుకోబెట్టడం అలాంటివి చేసేది అన్నట్టు. వంట చేసేది. అలా స ఆ వంట చేయడం సపోర్ట్ చేయడం వల్లనే నేను అలసిపోయేదాన్ని కాదు. కానీ కొంచెం వేడికి కుట్టడానికి ఓకే, ఇక గ్రైండర్ కూడా రుబ్బేదాన్ని. అన్నిటికీ మెడలు కొంచెము బోన్స్ అనేటివి అరిగి బొక్కలు అరిగినాయి అని చెప్పిండ్రు. మెడ స్పాన్లైట్ వచ్చింది. చాలా రోజులు మెడకు బెల్ట్ పెట్టుకునే ఉన్నా. అప్పుడు ఏం చేసిన అంటే కుట్టకుండా క్లాసులు ఎక్కువ స్టార్ట్ చేద్దామన్న ఐడియా వచ్చింది. అప్పటి వరకు ఒక్కోళ్ళు ఇద్దరికే కుట్టి నేర్పిస్తుంటుంది, వాళ్ళతో పాటు గిరాకీ నేను కుట్టుకునేదాన్ని. వాళ్ళు తక్కువ తీసుకుంటుంటేనే గిరాకీ గిరాకీ తీసుకొని వాళ్ళు మంచిగా నేర్చుకున్న వాళ్ళు నా దగ్గరనే ఉంటుండే, నాకే కుట్టిద్దరు. చాలామంది అండి, మినిమము వంద మంది అయినరు, ఇంకెక్కువనే అయినరు నేర్చుకుని. కొంతమంది బోటీకులు పెట్టుకుండ్రు, కొంతమంది ఇంట్లోనే కుట్టుకుంటుండ్రు, కొంతమంది పెళ్ళిళ్ళు చేసి అత్తగారింటి కాడ వాళ్ళే వాళ్ళు కుట్టుకుంటుండ్రు. ఇలాగైతే చాలామంది, కొంతమంది నంబర్లు ఉన్నాయి, కొంతమంది నంబర్లు లేవు, కొంతమంది నంబర్లు లేవు. కొంతమంది మంచి ఇంట్రెస్ట్ నేర్చుకున్న వాళ్ళైతే బోటికి పెట్టుకోరు, నార్మల్గా నేర్చుకునే వాళ్ళైతే ఇంట్లో కుట్టుకుంటారు. అసలు కొంతమందికి అసలు ఇక మాకు బుర్రకి ఎక్కది అన్న వాళ్ళైతే వదిలిపెట్టేసి ఉంటారు. అలాగైతే చేసిండ్రు. చాలామంది పెళ్లి కాని పిల్లలే నేర్చుకుంటారు నా దగ్గర. ఇలాగైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఏమి ఎక్కువ తక్కువ రాలే, మనకు కరెక్ట్ వచ్చింది. చూడండి ఇలా ఎంత కరెక్ట్ వచ్చింది.
నేను కింది నుంచి వేసుకుంటా కుట్లు, కొంతమంది పైనుంచి కూడా వేసుకుంటారు. మా చెల్లెనే వేసుకుంటుంది, వేరే వాళ్ళు ఎవరో కాదు. వాళ్ళకు నేర్పియడం వాళ్ళ మేడం అట్లనే చెప్పింది, అట్లనే నాకు ఇట్లనే అలవాటు అయిపోయింది. ఇది ఎక్కువ తక్కువ అయితే పైపింగ్ దగ్గర ఇదే ప్రాబ్లం అవుతుంది. నార్మల్గా మనం టూ ఇంచ్ ఎక్స్ట్రా పెడతాం కాబట్టి ఆ టూ ఇంచ్ ఎక్స్ట్రా అంతా వదిలేసి మనం ఫస్ట్ కుట్ట అనేది వేసుకోవాలి. దీన్ని ఇది వేసుకోవడం వల్ల మనకు కొంచెం అర్థమైపోతుంది. తర్వాత బ్లౌజ్ని చూసుకుంటూ కుట్లు వేసుకోవాలి. కాదు మీకు కరెక్ట్ రావట్లేదంటే ఫస్ట్ ఏం చేయండి, పెద్ద కుట్టు పెట్టి ఒక కుట్టు వేసుకోండి. వేసుకున్న తర్వాత చెక్ చేయండి, నడుము దగ్గర లూజ్ ఉందా, నడుము దగ్గర, చేతి దగ్గర లూజ్ ఉందా, చేతి దగ్గర, చెస్ట్ ఈ సంక పాయింట్కి లూజ్ ఉందా, అది నువ్వు అన్నీ చూసుకున్న తర్వాత అప్పుడు ఒక కుట్టు వేసుకొని అన్ని దగ్గర కొలుసుకుంటూ వేసుకుంటూ వచ్చి అప్పుడు ఆ పెద్ద కుట్టు అనేది ఇప్పేస్తే మూడు కుట్లు మీకు కరెక్ట్ వస్తాయి. చాలా మందికి మూడు కుట్లు కరెక్ట్ రాలేదని కూడా అంటారు కదా, దానికి అలవాటు అయ్యే వరకు అలా చేయండి. నాకు అలవాటే కాబట్టి కొంచెం సెట్ చేసుకుంటూ చూసుకుంటూ ఏదెంత అనేది తెలుస్తుంది, వేసేస్తాను. మీకు అలవాటు లేని వాళ్ళకి ఇలా చేయండి. ఇలాగ కుట్టు మళ్ళీ ఇక్కడ సైడ్. ఓకే ఫ్రెండ్స్, నా జర్నీ నచ్చింది అనుకుంటా. మీకేమన్నా అవసరం ఉంటే జర్నీ కా మీకు కూడా యూజ్ అవుతుంది అనుకుంటే విని నాకు కామెంట్ చేయండి. లేదు నాకు విన ఎవ్వరు కామెంట్ చేయకపోతే నా జర్నీ వినలేదు అనుకుంటాను నేను. ఎందుకంటే విన్నాము అక్క అని కూడా కామెంట్ చేయొచ్చు. చేస్తే నాకు కొంచెం హ్యాపీ ఉంటుంది. నేను చెప్పుకోవాలి నా జర్నీ అని కాదు, మీకు యూజ్ అవుతుందని చెప్పాను. ఆ టైంలో ఎంత కష్టపడ్డాం, ఎందుకంటే మీ ఏజ్లో ఇప్పుడు కొంతమంది పిల్లలు కూడా ఉండుంటారు, నేర్చుకునే పిల్లలు, మీ మమ్మీ వాళ్ళ ఏజ్ అన్నట్టు నాది పిల్లలకైతే. వాళ్ళు కూడా చాలా కష్టపడే ఉంటారు, వాళ్ళని బాధ పెట్టొద్దు అస్సలు. మీరు బాధపడొద్దు. మీరు పెళ్ళిళ్ళై అత్తగారింటికి పోయినా పెళ్ళిళ్ళు చేసుకునేటోళ్ళు ఉన్నా వాళ్ళ అమ్మలు ఎంత కష్టపడితే మనం ఇందాక వచ్చినాము అని ఆలోచించుకోండి, అదొక్కటే. ఎందుకంటే ప్రతి అమ్మాయికి వాళ్ళకి లైఫ్ ఉంటుంది, మంచిగా ఉండాలనే కోరుకుంటాను. వాళ్ళ అమ్మ వాళ్ళు ఎంత కష్టపడ్డారో మనం ఎవ్వరం అంత కష్టపడద్దు అన్నట్టు నేను, పిల్లలు కూడా కష్టపడద్దు. చాలా మా అమ్మాయిది కూడా మ్యారేజ్ చేసిన, మా అబ్బాయి అమెరికా వెళ్ళిండు, మేమిద్దరమే ఉంటాం అంకుల్ నేను. హెల్త్ బాగుండకపోవడం వల్ల మాకు ఏదో టైంపాస్ కొద్దీ మీకు చెప్పుకుంటూ మేము ఇలా నడిపేస్తున్నాం. ఓకే, ఇదిగోండి. మీరు మా ముందు వీడియోలు చూస్తే తెలుస్తుంది, మా బాబు అమెరికా పోయేటప్పుడు వీడియోలు, మా అమ్మాయి అన్ని జర్నీ, బాబు పుట్టినప్పుడు అట్లా అన్ని జర్నీ అంతా చూపించింది. చూడాలనుకుంటే వీడియో మొత్తం చూడండి. ఇది ఇంకా డోరీ రెడీ చేసుడు ఉంది. డోరీ నేనే రెడీ చేసి అప్పుడు బ్లౌజ్ టోటల్గా చూపిస్తాను. వీడియో మొత్తం చివరి వరకు చూడండి. చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay friends, bye.